అందరికీ నమస్కారం. నేను మీ THUMU RAMESH. ఈరోజు అశ్వగంధ గురించి తెలియజేయడం కోసం ఈ వీడియో. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో, ఆయుర్వేద గ్రంథాల్లో బాగా వినికిడిగా వినపడే ఔషధం అశ్వగంధ. దీన్ని అశ్వగంధ అంటే సంస్కృతంలో అశ్వం అంటే గుర్రం, గంధం పూసిన గుర్రం. గంధం పూసిన గుర్రం ఎలా పరిగెడుతుందో అశ్వగంధ వాడిన వాళ్ళు అంత యాక్టివ్గా ఉంటారని దానికి ప్రవృత్తి. దీన్ని తెలుగులో పెన్నేరు గడ్డ అంటారు. పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అంటే అన్ని రకాల వ్యాధులను నిర్మూలించే శక్తి, రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడే అద్భుతమైన ఔషధం అశ్వగంధ. ఈ అశ్వగంధని ఎవరు వాడాలంటే 6 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు అందరూ వాడొచ్చు. ఇది ఏ సమస్య, జబ్బులు, రోగాలు ఉన్నా లేకపోయినా రోగనిరోధక శక్తి పెంచుకోవటం కోసం వాడదగ్గ అద్భుతమైన ఔషధం అశ్వగంధ. ఇది దుంపలు, పౌడరు, లిక్విడ్, క్యాప్సిల్, లేహ్యం ఇలా అన్ని రకాల పద్ధతుల్లో మీకు నచ్చింది తీసుకోండి. రోజు ఎలాగైనా సరే ఒక 2 గ్రాముల అశ్వగంధ పౌడర్ని తీసుకోవటం ద్వారా అప్ టు బాటమ్ ప్రశాంతమైన నిద్రను అందజేయడానికి, నిద్రలేని సమస్యను క్లియర్ చేయడానికి ఉపయోగపడుతుంది. తద్వారా బ్రెయిన్ ఫంక్షన్ యాక్టివేట్గా ఉంటుంది. ద్వారా ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, నరాలకి బలాన్ని ఇస్తుంది, లైంగిక సమస్యలను దూరం చేయడానికి తోడ్పడుతుంది. మధుమేహగ్రస్తులు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి చాలా నీరసంగా ఉండేదానికి ఎనర్జీ శక్తివంతంగా తయారు చేసి మంచి శక్తిని అందజేస్తుంది. ఓవరాల్గా అప్ టు బాటమ్ మనకి బీపీని కంట్రోల్లో ఉంచడానికి, గుండె జబ్బులు రాకుండా కాపాడటానికి, నిత్య యవ్వనవంతులుగా ఉంచడానికి ఉపయోగపడేది మన అద్భుతమైన అశ్వగంధ. ఈ అశ్వగంధని వాడండి, అందరూ ఆరోగ్యంగా జీవించండి. ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ విషయాన్ని షేర్ చేయండి. Thank you. Me THUMU RAMESH.